హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మొన్న ఆదివారం రోజు మా ఇంట్లో ఫస్ట్ టైం మల్లన్న బోనాలు పెట్టుకున్నాము. ఎన్ని రోజులు అంటే కొమరవెల్లి వెళ్ళేసి అక్కడే పెట్టుకొని వచ్చాం, కానీ ఈ సంవత్సరమే మొదటిసారిగా మా ఇల్లు కట్టుకున్న తర్వాత ఫస్ట్ టైం మా ఇంట్లో మల్లన్న బోనాలు పెట్టుకున్నాము. మా ఇంటి దగ్గర చెట్లకు వచ్చిన మల్లెపూలు, చామంతులు, గులాబులు అవన్నీ తెంపేసుకొని మాల కట్టేసుకున్నా. కొన్ని దేవుని కోసము, కొన్ని మా కోసము అన్నీ. తర్వాత బంతిపూలు కూడా కొన్ని రెడ్ కలర్వి, కొన్ని ఎల్లో కలర్వి బంతి పూలు అన్నీ తీసుకొచ్చేసి మంచిగా దేవుని కోసము పందిరి వేయడానికి, దర్వాజాలకు బయట కట్టడం కోసము గేటుకి గుచ్చుతున్నాను నేనే. ఇవన్నీ మొత్తం పువ్వులను ఆదివారం అంటే మేము శనివారం రోజు సాయంత్రమే గుచ్చేసుకున్నాను నేను. మొత్తము ఒక్కదాన్నే ఉన్నా కదండి, కొంచెం పని చేసుకోవడం ఇబ్బంది అవుతుందని ముందు రోజే అన్నీ కట్టేసుకున్నా. పోచమ్మ దగ్గరికి మా అత్తమ్మ ఫస్ట్ ప్రొద్దున పొద్దున పోచమ్మకు బోనం చేసి పోచమ్మకు మొక్కులు అప్ప చెప్పుకొని వస్తామని చెప్పేసి మా పాప, మా అత్తమ్మ, మా ఆయన వాళ్ళు పోచమ్మ దగ్గరికి వెళ్ళారు. మా పాప చూడండి పోచమ్మకు దండం పెడుతుంది. ఇది ఫస్ట్ మొత్తం దేవుని రూమ్ అండి మాది. దేవునికి గది గది మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అన్నీ బయట అది పెట్టేసి మొత్తం క్లీన్ చేశాను. ఇవి బోనాలు బోనాలు వండాము. అసలు ఇవి వండినవి కూడా వీడియో తీద్దామని అనుకున్నాం, కానీ నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల, పని వల్ల నాకు వీలు కాలేదు వాటిని తీయడము. అందుకోసమని వండిన తర్వాత తీశాను. అవన్నీ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం, బట్టలన్నీ వాష్ చేసుకొని మొత్తం గేటుకి అవన్నీ పూలు కట్టేసుకున్నాము. ఈరోజు ముగ్గులు. ఇది మరి మెయిన్ దర్వాజా, ఇదేమో రైట్ సైడ్ గంగకి అంటారు కదండి, అది అది మా అత్తమ్మ వాళ్ళు ఉండే రూము. మా బాబు, అందరం ప్రొద్దున్నే లేచాము ఈరోజు. వాడు హాయ్ చెప్తున్నాడు అందరికీ. టీ స్నాక్స్ తింటున్నాడు, టీ బిస్కెట్. మొత్తం అన్నీ తెచ్చి రెడీగా పెట్టుకున్నాము. ఇక వాళ్ళు పోచమ్మ దగ్గరికి వెళ్ళారు కదండి, వాళ్ళు వచ్చారంటే వంటలు స్టార్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా. మా పాప అయితే అసలు ఎప్పుడు నాతో ఐదు గంటలకే లేచి స్నానం చేసి రెడీ అయింది. ఏ అమ్మ ఎప్పుడు బోనాలు ఎప్పుడు బోనాలు అంటే, కొంచెం మనకు మళ్ళీ బోనాలు అంటే ఈవినింగ్ టైంలో చేస్తాం కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెము లేటుగానే వంటలు స్టార్ట్ చేశాము. చీకటి అయిన తర్వాతనే మనం మొక్కులు అప్ప చెప్తాం కాబట్టి లేటుగానే చేసాము. పోషమ్మ దగ్గరికి వెళ్ళేసి అవన్నీ మొక్కులు అప్ప చెప్పేసుకొని వచ్చిన తర్వాత అప్పుడు మేము వంటలు స్టార్ట్ చేసాము. మా పాప చూడండి, ఏదన్నా ఊరికే అంటే ట్రెడిషనల్గా రెడీ కాదు, కానీ ఇట్లాంటి ఏమన్నా పండుగలు ఉంటే మాత్రము ముందే అన్నీ వేసుకొని రెడీ అయ్యి కూర్చుంటుంది. అసలు దేవుని కన్నా ఎక్కువ ఫోటోలకు పోజిస్తుంది.
పోషమ్మ దగ్గరికి పోయి వచ్చిన తర్వాత ఫస్ట్ బోనంలకు మనకు ఐదు రకాల కూరగాయలతో కర్రీ చేస్తాం కదండి, అది చేసాము. తర్వాత మిగతా మనకి ఎల్లమ్మకి సంబంధించినవి లక్ష్మీదేవి అవన్నీ ఉంటాయి కదండి, కుండలు, కూరాడి కుండ అని అవన్నీ నేను అత్తమ్మ ఇద్దరం కలిసి క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకుంటున్నాము. లోపల కూడా బంతి పూలన్నీ కట్టేశాను, అంతా క్లీన్ చేసి దేవుని గోపురానికి అవన్నిటికీ బంతి పూలు కట్టేశాను ఫస్టే. చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అన్నీ కడిగి పుదిచిన తర్వాత మళ్ళీ అంత నీట్గా సర్దేసుకొని ఈ వేపాకులేమో ఎల్లమ్మ తల్లి పటవ కోసం అని చెప్పేసి తీసుకొచ్చి అది మాల కట్టి ఎల్లమ్మ దాన్ని కట్టేస్తామండి. అవన్నీ తెంపేసి మాల కడతాము. నేను బొట్లు పెడుతుంటే ఆమె క్లీన్ చేస్తుంది. చూడండి అన్నీ అయిపోయిన తర్వాత ఇట్లా మా దేవుని గదిని సిద్ధం చేసుకున్నాము బోనాల కోసము. ఇంకప్పటికి చీకటి కాలేదని చెప్పేసి పక్కన పెట్టేశాము. అసలు మల్లన్న బోనాలు అంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది అంటే ఇంట్లో. నేనైతే నాకు తోచినట్టు ఇట్లా వేసాను. ఇది వంకాయ కర్రీ, ఇదేమో చారు, కొత్త చింతకాయ ఉంటుంది కదండి, ఆ చింతకాయతో చారు చేసాము. చిక్కుడుకాయ కర్రీ చేసాము. ఇది పప్పు, ఇంకా అప్పడాలు, లడ్డు అవన్నీ చేశాను. కానీ అసలు నాకు వీడియో తీయడానికి వీలు కాలేదు. వీళ్ళు వీళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, వాళ్ళు మా మా పాపతోని అయితే వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఇక్కడ సిటీలో ఉంటారు కాబట్టి ఊర్లో పల్లెటూరు వాతావరణం, దేవునికి మల్లన్న దేవునికి ముఖ్యంగా గుగ్గిలం మైసాక్స్తో పోయడం అంటే ఇష్టం కదండి, అందుకోసం అని చెప్పేసి మంచిగా పొగ వేయడం జరిగింది. మల్లన్న బోనాలు అర్పించడం జరిగింది. ఫస్ట్ టైము అసలు ఎట్లా జరుగుతుందా అని టెన్షన్ ఉండేది, కానీ బాగా జరిగింది, సంతోషం అనిపించింది. ఈ తులసి కోట దగ్గర దీపం పెట్టేసుకున్నాము. నాకు అసలు ఇక బోనాలు అంటే ఒక దీపావళి లాగా ఒక ఫస్ట్ టైం కాబట్టి బాగా ఎగ్జైట్మెంట్ ఉండేది, ఎట్లా జరుగుతుందా ఎట్లా జరుగుతుందా అని చెప్పేసి. మా మెయిన్ గేట్, మా ఇల్లంతా అలంకరించుకున్నాను నేనైతే. ఇక నాకు ఒక పెద్ద పండగలాగా అనిపించింది. మా పిల్లలైతే ఫుల్ అసలు వాళ్ళు నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నారు. మా ఫ్రెండ్ నా క్లోజ్ ఫ్రెండ్, స్టడీ అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు టెన్ ఇయర్స్ కన్నా ఎక్కువ మా ఫ్రెండ్షిప్. బోనాలు నా ఇలా మా ఆయన మొక్కులప్ప చెప్తున్నాడండి. కొబ్బరికాయ కొట్టేసుకొని ఫస్ట్ మా ఆయన మొక్కులప్ప చెప్తున్నాడు. మీ ఇంట్లో కూడా ఇలానే జరుగుతాయా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి, చెప్పండి. కొబ్బరికాయలు అయితే అన్ని కొత్త కొబ్బరికాయలు తీసుకొచ్చిండు. నీళ్ళు అయితే ఎంత స్వీట్గా ఉన్నాయో అసలు మొత్తం.
బాగా ప్రశాంతంగా అనిపించింది. అసలు మార్నింగ్ నుండి నైట్ వరకు ఏం తినకున్నా కానీ అసలు ఆ ఓపిక దేవుడే ఇస్తాడు కావచ్చు, అంత బాగా జరిగినాయి. చూడండి మా ఇంట్లో మల్లన్న బోనాలు. మా ఫ్రెండు, మా బావ వాళ్ళ పిల్లలు వాళ్ళందరికీ వడ్డిస్తున్న భోజనాలు. అసలు ఇంకా చాలా మంది వచ్చారు కానీ నాకు అసలు వీడియో తీయడానికి వీలు కాలేదు, ఇక ఒక్కదాన్ని ఉన్నాను కాబట్టి. పరమాన్నం ఇది బోనం కోసం వండిన పరమాన్నము. తర్వాత పసుపన్నము, ఒక బోనంలో పరమాన్నము, ఒక బోనంలో పసుపన్నము. ఇంకా ఐదు రకాల కూరగాయలతో వంట చేస్తాం కదండి, ఈ ఐదు రకాల కూరగాయలు. దేవుణ్ణి అలంకరించుకున్న ఫస్ట్ ఫస్ట్ తీసిన ఫోటో ఇది. మా ఫ్రెండ్ పిల్లలతో మా పాప దిగిన ఫొటోస్ ఇవన్నీ. మా ఇంటి ముందట అయితే full greenery and scenery super ఉంటాయి. ఇది మల్లన్న దేవునికి బోనాలు అర్పించేటప్పుడు పోగ వేసినప్పుడు తీసిన ఫోటో ఇది. ఈ మాల నేనే కట్టాను, నిన్న చూపించాను కదండి. ఇది తులసి తులసి కోట దగ్గర. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.